దక్షిణ అయోధ్యగా పిలిచే భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. ముత్యాలు, పగడాలు, పచ్చల హారంతో సీతారాములు మెరిసిపోయారు. మిథిలా స్టేడియంలో వేలాది మంది భక్తుల నడుమ రాములోరి కళ్యాణం వైభవంగా సాగింది. వేద మంత్రోచ్చారణలు, రామనామ స్మరణతో మిథిలా స్టేడియం మార్మోగిపోయింది. ముందుగా సీతా సమేతంగా రాములవారిని ప్రత్యేక పల్లకిలో ఆలయ ప్రధాన ద్వారం నుంచి పల్లకీపై మేళతాళాలతో కళ్యాణ మండపంలోకి తీసుకొచ్చారు. ఆ తరువాత కళ్యాణ క్రతువు పూర్తి చేసి అభిజిత్ లగ్నంలో సీతమ్మపై జీలకర్ర బెల్లం పెట్టించారు పూజారులు. ఆ వెంటనే సీతమ్మకు రామదాసు చేయించిన తాళిబొట్టును భక్తులకు చూపించారు. రాములోరి చేతి దగ్గర ఉంచి మాంగళ్యధారణ చేయించారు. ఏడాదికోసారి జరిగే అద్భుత ఘట్టమిది. రాములోరి కళ్యాణం చూసి భక్తులంతా పులకించిపోయారు. కొలిచిన వారి కొంగు బంగారంగా ప్రతీతి ఉన్న భద్రాద్రి రామయ్య కళ్యాణంలో పాల్గొన్న భక్తులు రామనామాన్ని స్మరించారు. కళ్యాణ వేదిక ప్రాంగణమంతా భక్తుల జయ జయ నినాదాలతో, గోవిందనామ స్మరణతో మార్మోగిపోయింది. సాధారణంగా bhadrachalam రామయ్యకు ప్రతి ఏటా శ్రీరామనవమికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీ. ముఖ్యమంత్రి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ప్రస్తుతం తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ కారణంగా ఈసారి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. రాములోరి కళ్యాణ వేడుకలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ పాల్గొన్నారు. ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా సామాన్య భక్తుల్లా రాములోరి కళ్యాణం తిలకించారు. సీతారాముల కళ్యాణం పూర్తి కావడంతో భక్తులకు రాములోరి తలంబ్రాలను పంచుతున్నారు. ఇందుకోసం 5 లక్షల ముత్యాల తలంబ్రాల ప్యాకెట్లు సిద్ధం చేశారు. అలాగే ఆలయ అధికారులు 2 లక్షల లడ్డూలను సిద్ధం చేశారు. ముత్యాల తలంబ్రాలను, లడ్డూలను అందించడానికి భద్రాచలంలో 60 కౌంటర్లు ఏర్పాటు చేశారు.